కనిపింపదే నేడు కాకతీయ ప్రాజ్య సామ్రాజ్య జయ పతాక వినిపింపదే నేడు విద్యానగర సభలోని విజయ దుందుభుల మ్రోత చెలగదే నేడు బొబ్బిలి కోట బురుజుపై తాండ్ర పాపయ్య కత్తుల తళతళల బాకు నిప్పచ్చరంబయ్యనే నేడు వీర పలనాటి యోధుల సింహనాద లక్ష్మి చెక్కు చెదరని ఏనాడు మొక్కవోని ఆంధ్ర పౌరుషము ఇప్పుడు అధ్వాన్నమయ్యే మరల వెనుకకు ఒక మారు మరలి చూచి మరల వెనుకకు ఒక మారు మరలి చూచి దిద్దుకోవమ్మ బిడ్డల తెనుగు తల్లి మరల వెనుకకు ఒక మారు మరలి చూచి దిద్దుకోవమ్మ దిద్దుకోవమ్మ బిడ్డల తెనుగు తల్లి.